హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? ఇక ప్రభుత్వ ఉద్యోగులకు పండగే పండగ, జీతం డబ్బులు. ఇక ఎవరికి డబ్బులు అయ్యాయి అంటే ఇక ఎవరెవరికి అయ్యాయి, ఎప్పుడు అయ్యాయి, ఎంత అయ్యాయి అనేవి ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. 2026 నాటికి ఎనిమిదవ వేతన కమిషన్ అమలు చేస్తామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. కొత్త వేతన కమిషన్ అంటే జీతంలో గణనీయమైన పెరుగుదల అయితే ఉన్నదనమాట. కొత్త వేతన కమిషన్ అమలు అయినప్పుడు ఏ స్థాయి ఉద్యోగులు జీతం ఎంత పెరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఎనిమిదవ వేతన కమిషన్ అమలుకు ఆమోదం తెలిపింది. దీంట్లో కోట్ల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఇక ఆనందహర్షాలకు లోనయ్యారనమాట. కేంద్ర మంత్రి అశ్విని 2026 నాటికి ఎనిమిదవ వేతన కమిషన్ అమలు చేస్తామని ప్రకటించారు. కొత్త వేతన కమిషన్ జీతంలో గణనీయమైన పెంపును తెలుస్తుంది. అయితే కొత్త వేతన కమిషన్తో ఏ స్థాయి ఉద్యోగుల జీతం పెరుగుతుందని అందరి మదిలో ఉన్నదన్నమాట. అయితే వివిధ కేటగిరీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెంపు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఎనిమిదవ వేతన కమిషన్ 49 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, 65 లక్షల మంది పెన్షన్లకు లబ్ధి చేకూరుస్తుందన్నమాట. అయితే ఏడవ వేతన కమిషన్ గడువు 2025 డిసెంబర్, అంటే ఈ సంవత్సరం డిసెంబర్లో ముగుస్తుందన్నమాట. అయితే 2025లో కొత్త వేతన కమిషన్ ఏర్పాటు ఏడవ వేతన కమిషన్ గడువు ముగిసేలోపు సకాలంలో సిఫారసులు అందేలా చూస్తుందని రైల్వే మంత్రి అశ్విని ఇక అనడం జరిగిందనమాట. అయితే ఎనిమిదవ వేతన కమిషన్లో 2.56 నుండి 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంస్థలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారన్నమాట. అయితే ఇక 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సంబంధించి ఎనిమిదవ వేతన కమిషన్ సిఫారసు ఆమోదం పొందితే ఉద్యోగుల కనీస జీతం ఇక 18,000 నుండి 51,480 రూపాయలు పెరుగుతుంది. ప్రతి స్థాయికి జీతం పెంపు ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. అయితే ప్రస్తుతం లెవెల్ 1 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఏడవ వేతన కమిషన్ ప్రకారం 18,000 నుంచి ఇక కనీసం పొందుతున్నారు. ఎనిమిదవ వేతనం 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను వారి జీతంతో కలిపితే 51,000 అవుతుందన్నమాట. అయితే ఇది ఇలా ఉంటే దాదాపు చాలామందికి అయితే ఇక 62,000 నుండి ఇక 72,000, ఇక లెవెల్ 4 వారికి 72,000, లెవెల్ 3 వాళ్ళకి 62,000, ఇలా లెవెల్ 5 వాళ్ళకి 83,000, లెవెల్ 6 వాళ్ళకు ఇక 1,12,000 రూపాయలు అయితే పెరగబోతుందన్నమాట. ఇక అంతేకాకుండా లెవెల్ 7లో పనిచేస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దాదాపు 1,30,000 రూపాయలు అందుకుంటున్నారనమాట. అయితే లెవెల్ 8లో చూసుకున్నట్లయితే దాదాపు ఒక 1,57,000 రూపాయలు అయితే పొందుతారన్నమాట. లెవెల్ 9లో ఇక 1 లక్ష దాదాపు ఇక 70,000, 1,70,000 వరకు పొందుతున్నారు అనమాట. ఇక 10 లెవెల్ చూసుకున్నట్లయితే దాదాపు 2 లక్షల వరకు వచ్చే అవకాశం ఉన్నట్లు ఇక ప్రభుత్వం నుంచి సమాచారం అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.